హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో నిన్న ట్వంటీ సిక్స్త్కు తెలుగు అయిపోయింది కాబట్టి తెలుగు అండ్ సోషల్ రాసేవాళ్ళు, మేడం సోషల్ ఒక్కసారి కూడా చూడలేదు, మేము తెలుగు రాస్తున్నాం కాబట్టి ఇప్పుడు ముప్పై రోజు ఒకటి ఉంది అండ్ ఒకటో రోజు ఒకటి అండ్ ఇంకెప్పుడు ఉన్నాయో తెలియదు. నాకైతే ఫోన్ చేసిన వాళ్ళు అలా చెప్పారు. ఒక్కసారి ఎయిటీన్త్ రోజు సోషల్లో ఏమేమి వచ్చాయో కనీసం ఒక క్లారిటీ ఇవ్వండి మేడం, వచ్చినాయి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎంత చదువు అవుతుందో చూడలేం కానీ చేయలేం కానీ వచ్చినాయి వస్తున్నాయి కాబట్టి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కొంచెం అవగాహన వస్తుంది. దయచేసి ఈ వీడియో చేయండి అని మళ్ళీ రిక్వెస్ట్ చేశారండి. చేసినందుకు నేను మళ్ళీ ఇంకా కొన్ని వీడియోస్ చూసి మరీ ఇవి మొత్తం రాసుకున్నాను. ఇందులో కొన్ని ఆన్సర్స్ ఉన్నాయి తెలిసినవి, మళ్ళీ నాకు డౌట్గా ఉన్నాయి అయితే నేను రాయలేదు. తర్వాత మీకు వస్తే తప్పకుండా దయచేసి ఇందులో ఆన్సర్స్ రాయండి. రేపు రాయ రేపు రాయబోయే వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుంది. సో ఎవరెవ్వరు ఎవరికి కాంపిటీషన్ కాదండి, చదివిన వాళ్ళ చదివిన వాళ్ళకి కాంపిటీషను. సో రెండు మూడు రోజులలో చదివినవి చదివితే జాబ్ వచ్చే పరిస్థితి లేదు. సో కాకపోతే కొంచెం ఆన్సర్స్ ఇస్తే కొంచెం కాన్ఫిడెన్స్గా ఫీల్ అవుతారు. దయచేసి ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వ కాన్ఫిడెన్స్ ఇవ్వాలంటే కొద్దిగా ఆన్సర్స్ చెప్పండి. ఎందుకంటే సోషల్ ప్రిపేర్ అయిన వాళ్ళు కొన్ని వెయ్యిల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు తప్పకుండా ఆన్సర్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆన్సర్స్ ఇవ్వండి, ఓకేనా? ఇస్తే ఇస్తున్నారు ప్రతి ఒక్కరు, చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. సో పాజిటివ్గా రె రెస్పాండ్ అయ్యి ఆన్సర్స్ ఇచ్చే మంచి మనసున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ కామెంట్స్ రాస్తూ ఆన్సర్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much అండి. సో ఇదిగోండి ఎయిటీన్త్ రోజు స్పెషల్గా వాళ్ళు ఫోన్ చేసి అండ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ కోసం కూడా అందరి కోసం ఒక్కసారి చూడండి. అంటే రాయబోయే సోషల్ రాయబోయే వాళ్ళు ఇప్పుడు ముప్పై రోజు ఒకటి ఉందని తెలుసు, అండ్ ఫస్ట్ రోజు ఏమో ఉందని తెలుసు, ఇంకెప్పుడు ఉందో తెలియదు. ప్రతి ఒక్కరు ఒకసారి చూడండి, ఓకేనా? ఆన్సర్స్ మాత్రం తప్పకుండా దయచేసి ఇవ్వండి. చాలా ఆన్సర్స్ తెలియదు, ఒక అవగాహన రావాలి అంటే చేశాను వీడియో, ఓకేనా? ఫస్ట్ అండి, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో శాన్ సాంచి స్తూపాన్ని నిర్మించింది ఎవరు అని అడిగాడంట. సో ఆన్సర్ is అశోకుడు అండి. ఆన్సర్ is అశోకుడు. తర్వాత చివరి కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు ఎవరి చో ఎవరి చేతిలో ఓడిపోయాడు అనే చోట సో మహమ్మద్ బిన్ తుగ్లక్. ఇవి చెప్పినవి విన్నవి చూసినవి రాసినవి కాబట్టి అటా అనే వస్తుందండి. హి తర్వాత హిమాలయ పర్వత పాదాలకు కొనసాగింపుగా ఏ పర్వతాలు ఉన్నాయని చేట సో ఆన్సర్ is శివా శివాలిక పర్వతాలు. తర్వాత కందిరియ కందిరియ శివాలయం ఏ రాష్ట్రంలో కలదు అని ఇచ్చారంట. మేబీ వచ్చిన క్వశ్చన్స్ కూడా రావచ్చు, ఒకసారి ఇచ్చిన ఆన్సర్స్ చూడండి, లేదంటే దయచేసి ప్రతి ఒక్కరికి వచ్చే క్వశ్చన్లు ఉన్నాయి. చాలా డెప్త్గా ఉంది పేపరు, బట్ చాలామందికి ఆన్సర్స్ తెలిసే ఉంటాయి, రాయండి. కందిరియ శివాలయం ఏ రాష్ట్రంలో కలదనుంది? మధ్యప్రదేశ్లో, అంటే సెవెంత్ క్లాస్లో ఉందట, ఒకసారి చూడండి ఇది. ఓకే, తర్వాత ఇది ఏంటిదో మొత్తం తెలియదు, మన తెలంగాణ ముద్దుబిడ్డ అని ఆప్షన్స్ కింద ఇచ్చాడట, అది ఎవరో తెలియదండి. తర్వాత అమరసింహం రచించిన అమరకోశ అమరకోశుడు అమరసింహం రచించాడు. సో ఎవరి ఆస్థానంలో ఉండేవాడని ఇచ్చాడట. సో అది ఆన్సర్ is Chandragupta Vikrama విక్రమాదిత్యుడు, ఆయన ఆస్థానంలో ఉండేవాడు. తర్వాత షెహనాయి వాద్యకారుడు ఎవరు అని ఇచ్చాడంట, అది answer is Bismillah Khan, Bismillah Khan. తర్వాత రాజ్యసభ నియామకం ఏ దేశం నుంచి గ్రహించారు అని ఇచ్చారంట. Answer is Ireland, Ireland. అశ్వఘోషుడు రచించిన బుద్ధ, సో ఇందులో స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉన్నాయండి, త్వరగా త్వరగా రాసుకున్నందుకు. బుద్ధ చరితం అని అడిగాడట, దాని కృపాను కాలంలో ఏ కాలంలో బుద్ధ చరిత్రం ఏ కాలంలో అడిగాడట. సో ఇది కృపాను కాలమో ఇది చూడండి ఒకసారి, ఏమో కరెక్ట్గా తెలియలేదు నాకు. తర్వాత నర్మదా నదికి ఉత్తరాన ఉన్న పీఠభూములని ఏమంటారని చూడ, మాల్వా పీఠభూములు అంటారట. ఆన్సర్ is Malwa పీఠభూములు. తర్వాత భూ భూ భూభ్రమణం వల్ల ఏమి జరుగును అని ఇచ్చాడట, ఏం జరుగుతుందో మీరు దయచేసి రాయండి. ఓకే, భూ ఈజీ క్వశ్చన్ కాబట్టి అందరు చెప్తారు కాబట్టి ఒక్కసారి దయచేసి రాస్తే క్వశ్చను మనము వెతికి ఇచ్చినా లేకపోతే మనం ఎవరికైనా ఇచ్చినా అది తప్పకుండా గుర్తుంటుందండి. ఒక్కసారి మీకు ఎన్ని వస్తాయి అన్నీ, సో విద్య పంచితేనే వస్తుంది కాబట్టి గుర్తుంటుంది. భూభ్రమణం వల్ల ఏమి జరుగును అంటే అది రాయండి ఏంటిదో. కృష్ణా గంగా గోదావరి నదులు తూర్పున ప్రవహించుటకు కారణాలు అడిగాడట. మరి నాలుగు ఆప్షన్స్లో అది ఏమున్నాయో తెలియదు. కృష్ణా గంగా గోదావరి నదులు అంటే ఈ రకంగా ఇస్తున్నాడు. ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి ఇచ్చాడటండి. సో మూడు క్లాసుల నుంచి ఇచ్చాడంటే eighth ninth and tenth and inter inter first year second year నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చాయట. ఇదిగోండి ఈ క్లాసులలో, మరి ప్యాటర్న్ తెలియదు, దాన్ని అట్లా మళ్ళీ అలా అలాగే వస్తుంది అనేది కూడా తప్పే అనిపిస్తుంది. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ రోజు తెలుగు వేరే రకంగా ఇచ్చాడు అండ్ ఎల్పి సెట్ కూడా చాలా వేరే రకంగా ఇచ్చాడండి. స్కూల్ అసిస్టెంట్ రోజు సాహిత్యం ఇవ్వలేదంట, మరి ఎల్పి రోజు లాంగ్వేజ్ పండిత్ రోజు మాత్రం ట్వంటీ సిక్స్త్ రోజు జరిగింది సాహిత్యం ఇచ్చాడట. సో చాలా డిఫరెంట్గా ఉంది దానికి దీనికి చెప్పారు, అందుకే ఒకసారి చూసుకోండి మీరు కూడా. భూగర్భ జలాలు పెంచుటకు ఏం చెయ్యాలి అని ఇచ్చాడట. అలే ఏం చెయ్యాలి అని ఇచ్చాడట. ఏం చేయాలో తెలిస్తే రాయండి. సతత హరిత అడవులు ఎక్కడ ఉంటాయని ఇచ్చాడట. ఎక్కడ ఉంటాయో ప్లీజ్ ఆన్సర్ ఇవ్వండి, ఓకేనా? లేవండి ఆన్సర్స్, కొంచెం అవగాహన రావాలంటే చేసి ఇచ్చా, వీడియో చేశాను. మళ్ళీ మీరు ఆన్సర్లు పెట్టరా మేడం, ఆన్సర్లు పెట్టింది వీడియో ఎందుకు చేస్తున్నారు అనకండి. ఎందుకంటే ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అనేది ఇప్పుడు మనకు తెలియలేదు. ఇన్ని రోజులు తెలుగు రాసిన వాళ్ళు మాత్రం, వేరే వాళ్ళు కాదు, తెలుగు రాసిన వాళ్ళు సోషల్ని ఇగ్నోర్ చేశారు కాబట్టి, సోషల్కు వెళ్ళలేదు కాబట్టి వాళ్ళు ఇలా వీడియోస్ కూడా చూసి ఉండరు. అంటే అందరు వీడియోస్ చూస్తున్నారు కదా, ఏమొచ్చాయి ఏమొచ్చాయి అని, వాళ్ళు ఇది కూడా చూసుంటారు కాబట్టి ఫోన్ చేసి కామెంట్స్ రాస్తేనే అడిగితే చేస్తున్నాను. తర్వాత నీటి చక్రం, సము నీటి చక్రం గురించి ఇచ్చారంటే ఒకసారి అవన్నీ చక్రాలు అవన్నీ చూసుకోండి ఒకసారి. తర్వాత సముద్రాల గురించి కూడా ఇచ్చాడట. తర్వాత కాంటూర్ రేఖలు, కాంటూర్ రేఖల గురించి ఇచ్చాడట. తర్వాత గంగా నది తూర్పు వైపున ప్రవహిస్తుంటే పటం ఏ విధంగా ఉంటుంది అని అడిగాడట. ఏ విధంగా ఉంటుందో మరి ఏంటిదో ఇది నేను చూడండి ఒకసారి, నాకు అర్థమయ్యేటట్టు చెప్పాను. ఇదే కాన్సెప్ట్ ఇదే, కానీ అక్కడ కరెక్టే ఉందా సెంటెన్స్ చూడండి ఒక్కసారి. తర్వాత మహానగరాలు జనాభా, మహానగరాలలో మహానగరాలలో జనాభా అవరోహణ క్రమంలో రాయండి అని ఇచ్చాడట. అక్కడ ఏ ఏ నగరం ఇచ్చాడో తెలియదు మరి. తర్వాత నార్వే, స్వీడన్ దేశాలను ఏమంటారని ఇచ్చాడో ఏమి ఇచ్చాడో ఆన్సర్ స్కాండినియా అని అన్నారు. ఇది నాకు కూడా కరెక్ట్గా తెలియదు, చూడండి దీనికి దీనికి ఇది సూట్ అవుతుందా లేకపోతే ఏమి ఇచ్చాడు, నేను విన్నది తప్ప నేను వీడియో చూసింది తప్ప ఒక్కసారి చూడండి. స్కాండినీ స్కాండినేవియా అని ఇచ్చాడు. తర్వాత భూమధ్య రేఖ వద్ద అల్పపీడనంకు గల కారణం అడిగాడట. చూడండి ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, కొంచెం అవగాహన దొరుకుతుంది ఎక్కడి నుంచి వచ్చాయి అనేది. భారతదేశంలో ఎంత శాతం సాగు భూమి అని అడిగాడట. అండ్ భారతదేశంలో ఎంత శాతం అడవులు అని ఇచ్చాడు. ఇవి అన్ని కొన్ని వెయ్యిల మంది సోషల్ అయితే ఫుల్ ప్రిపేర్ అయి ఉన్నారండి కోచింగ్లు వెళ్ళి, దయచేసి ఆన్సర్స్ ఇవ్వండి, ఓకేనా. మిశ్రమ వ్యవసాయం అనగా ఏంటి అని అడి అన్నాడట. మిశ్రమ వ్యవసాయం అనగానేమి. తర్వాత ప్రచ్ఛన్న నిరుద్యోగం ఏ రంగంలో ఉంటుంది అని ఇచ్చాడట చూడండి, ఓకే. తర్వాత ఉపాధి అవకాశాలు వివిధ రంగాల్లో గల వాటా. తర్వాత ఉష్ణ ప్రాంతాల్లో ఎన్ని డిగ్రీల వద్ద వర్షాలు ఏర్పడతాయి. చిన్న చిన్న క్వశ్చన్స్ అనిపిస్తాయి కానీ చాలా డెప్త్గా ప్రిపేర్ అయితేనే చేయగలుగుతాము. గోదావరి, కృష్ణా, మహానది పుట్టిన ప్రదేశాలు అని మ్యాచ్ the following ఇచ్చాడటండి. ఓకే, ఒకసారి ప్రదేశాలు చూసుకోండి, గోదావరిలో ఏడేడు గోదావరిలో ఎక్కడెక్కడ పుట్టినాయని. జనాభా పెరుగుదల గురించి కూడా ఏ విధంగా గమనించవచ్చు అని ఇచ్చాడట. జనాభా పెరుగుదల మన దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. రాజ్యసభ సభ్యుని పదవి కాలం ఎంత అని అడిగాట, ఎంతనండి చెప్పండి. తర్వాత ఎన్నికల అధికారి గురించి ఇచ్చాడంట. తర్వాత భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు గురించి ఇచ్చాడట, నైన్టీన్ థర్టీ ఫైవ్.
ఆహార భద్రత గురించి ఇచ్చాడట. తర్వాత అస్సాంలో ఖాసీ జయంతి గారి గిరిజనుల్లో ఏ ప్రాంతంలో ఏర్పడింది అని ఇచ్చాడట. ఏంటిది ఇది? అస్సాంలో అస్సోంలో ఖాసీ జయంతి గారి గారిని గిరిజనుల్లో ఏ ప్రాంతంలో ఏర్పడింది అని ఇచ్చాడట. అది ఆన్సర్ మాత్రం మేఘాలయ అట. ఇది ఆన్సర్ చూడండి ఒకసారి, క్వశ్చన్ చూడండి ఏంటిదో. జల్ జంగల్ జమాన్ జమీను జమాన్ కాదు, జల్ జంగల్ జమీన్ నినాదం ఎందుకు చే చేయవలసి వచ్చింది అని అడిగాడట. చూసారా, అది ఎవరు ఇచ్చారు అంటే అది కొమరం భీం, అది అందరికీ తెలుసు. ఇది ఎందుకు ఇచ్చాడు అనో ఏంటిదో కారణం అడిగాడంట. సో దేని కారణంగా జర్మనీలో పారిశ్రామికంగా అభివృద్ధి జరిగింది? చూసారా, అన్ని కారణాలు అడుగుతున్నాడండి. కారణాలు చూడండి, దేని కారణంగా జర్మనీలో పారిశ్రామిక అభివృద్ధి జరిగింది అని అడిగాడట. చూడు, ఇది కూడా కారణమే అడిగాడంట. సో అవి కూడా కా ఇంకా చాలా ఉన్నాయి చూడండి కారణాలు అడిగినాయి ఒక ప్యాటర్న్. తర్వాత జర్మనీ ఏకీకరణకు ముందు ఏ రాజ్యంలో భాగంగా ఉంది? తర్వాత ఏ డిపాజిట్లను మనము తిరిగి కావలసినప్పుడు తీసుకోలేము? ఏంటి ఏవి అండి ఒకసారి చెప్పండి దయచేసి. అన్నీ మేమే చెప్పుకుంటే మీరేం చెప్తారు మేడం అనకండి, నేను క్వశ్చన్స్ గురించే చెప్తానండి. స్థిర అభివృద్ధి అంటే ఏమిటి అని అడిగాడట. స్థిర అభివృద్ధి అంటే ఏమిటి అని అడిగాడట. తర్వాత ముడి పదార్థాల గురించి అడిగాడంట. తర్వాత అంతిమ వస్తువులు గురించి అడిగాడట. తర్వాత మానవ అభివృద్ధి మానవ అభివృద్ధి గురించి అడిగాడంట. తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రకారం ప్రకారం ఆరు పాయింట్ ఎనిమిది అభివృద్ధి పెరిగింది. సో వస్తువు డైరెక్ట్గా ఉత్పత్తి అనేది ఇచ్చారంట. రెండవ ప్రపంచానికి కారణం చూసారా అండి, ఒకటి కారణాలు కారణాలని ఒక ఐదారు క్వశ్చన్స్ ఉన్నాయి. ఫ్రాన్స్లో గల జనాభా, ఫ్రాన్స్లో గల భావాల గురించి అడిగాడు. ఫ్రాన్స్లో గల భావాలట అదేంటిదో చూడండి ఒకసారి answer. Simon Commission, Jallianwala Bagh Jallianwala Bagh గురించి కూడా ఇచ్చాడంట. ఆఫ్రికా పటాలను గీయడానికి ఏర్పడిన వ్యక్తులను యూరపు నియం నియమించడం నియమించడము నియమించడం ని నిరి నియమించడము ఏంటిదో చూడండి ఒకసారి. ఇంతమంది చూ రాసే ఉంటారు, పద్దెనిమిది రోజు కూడా రాసే ఉంటారు ఈ వీడియో చూసేవాళ్ళు, దయచేసి ఒక్కసారి చెప్పండి. థామస్ మన్రో గురించి కూడా ఇచ్చాడట. తర్వాత ఏ గోల్కొండ నవాబు ఈస్ట్ ఇండియా కంపెనీకి సహాయం చేశాడు, సహాయం సహాయపడ్డాడు అని ఇచ్చాడంట. తర్వాత దేవదాసుల గురించి ఎదిరించిన వ్యక్తి ఎవరు అని అడిగాడట. తర్వాత నల్లరేగడి నేలల్లో ఖనిజాలు ఏవేవి ఉంటాయని అడిగాడట. ఎఫ్డిఐ గురించి అడిగాడంట. తర్వాత ఆదాయ పన్ను జిఎస్టికి సంబంధించింది ఏది అని అడిగాడట. లోక్ అదాలత్ అని అడిగాడట. తర్వాత ప్యారిస్ రెండు వేల పదిహేను సమావేశం దేనిపై అని అన్నాడట. మరి ఇది పర్యావరణం అన్నారా, అది కరెక్టా కాదా తెలియదు. సో ఇందులో క్వశ్చన్స్ ఏంటిదంటే ఇంకా చాలా క్వశ్చన్స్ ఇవే, ఆ ఆన్సర్స్ ఆన్సర్స్ కూడా చెప్పి ఉండొచ్చు. ఇవి క్వశ్చన్సా ఆన్సర్సా అనేది తెలియదు. కొన్ని వీడియోస్ చూసాను, కొన్ని చెప్పినవి రాశాను కాబట్టి ఇందులో ఆన్సర్స్ అయినా ఉండొచ్చు లేదా క్వశ్చన్స్ అయినా ఉండొచ్చు, కొన్ని మిస్టేక్స్ కూడా ఉండొచ్చు. అంటే కాన్సెప్ట్ అదే కానీ చెప్పిన విధానం, నేను విన్న విధానం, నేను రాసుకున్న విధానం, వాళ్ళు చెప్పిన విధానం మేబీ ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు. సో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి, ఎట్లయినా తొందరగా రాసుకున్నాను కాబట్టి ఒక్కసారి వీడియో చూడండి సోషల్ రాయబోయే వాళ్ళు తప్పకుండా. సో నేను సోషల్ వీడియోస్ కూడా చేయమని చెప్తున్నారండి, తప్పకుండా చేస్తాను. టెన్త్ క్లాస్ ఇవి టపాటపా సరే వీడియోస్ టెన్త్ క్లాస్ ఇవి ఇప్పుడు సోషల్ మెథడ్ వీడియోస్ చేయమంటారా లేదా క్లాస్ వీడియోస్ చేయమంటారా? ఒక్కసారి ప్లీజ్ దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? మెథడ్ చేయమంటే కూడా మెథడ్ ఇచ్చేస్తాను, టైం తక్కువ ఉంది కాబట్టి. లేదు అంటే ఒక టెన్త్ క్లాస్ అయినా చేయండి మేడం. రేపు ప ఇవాళ ఎంత అండి, ఇరవై ఏడు కదా, ఇరవై ఏడు, రేపు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. సో ముప్పై రోజు రాసే వాళ్ళు కూడా మూడు రోజులు ఉంటుంది కాబట్టి దాదాపుగా ఒక పది క్వశ్చ పది వీడియోస్ అయినా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చదివిపోయే వాళ్ళు, ఇంతకుముందు ప్రిపేర్ అయిన వాళ్ళ గురించి చెప్పట్లేదండి. తెలుగు రాసి నిన్న లాంగ్వేజ్ పండిత్ అయిపోయిన వాళ్ళు, మళ్ళీ సెకండ్ రోజు ఉంది లాంగ్వేజ్ పండిత్, మధ్యలో ఎక్కడుందో తెలియదు. దయచేసి వాళ్ళ గురించి చెప్తున్నాను నేను, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు కాబట్టి. మీరు సోషల్ మెథడ్ పెట్టమంటే పెడతానండి, టకా టకా దాంట్లో తొమ్మిదో ఏమో యూనిట్స్ ఉన్నాయి. లేదు అని అంటే ఇది టెన్త్ క్లాసా నైన్త్ క్లాసా ఎయిత్ క్లాస్లో పెడదాం, ఫస్ట్ నుంచి టెన్త్ నుంచి పెడదాం తొందరగా. ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు వస్తుంది. ఎందుకంటే ఎయిత్ నైన్త్ టెన్త్ ఇంటర్ నుంచి బాగా ఇస్తున్నాడు అనే కాన్సెప్ట్ ఉంది. మళ్ళీ రేపు ఎలా వస్తుందో తెలియదు, రోజు రోజు ప్యాటర్న్ మారిపోతుంది, మొత్తం మారిపోతుంది, ఆపోజిట్గా కూడా ఉంటుంది. కానీ ఒకసారి మనం చూసుకుంటే బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నా వర్డ్స్ ఏమైనా మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నారు. మీరు కామెంట్స్ చేస్తే, ఈరోజు మీరు కామెంట్స్ చేస్తే నేను రేపటి నుంచి ఒక పది వీడియోస్ పదిహేను వీడియోస్ వరకు చేస్తానండి. కష్టపడతాను దయచేసి, ఎందుకంటే నాకు ఓపిక ఉంది కాబట్టి నేను రాస్తాను. మీకు చూసే ఓపిక ఉంటే మీరు చూడండి. తర్వాత ప్లీజ్ కామెంట్స్ రాస్తే నాకు మీ అభిప్రాయం తెలుస్తుందండి. అంటే మెథడ్, సోషల్ మెథడ్ పెట్టాలా సోషల్ కంటెంట్ పెట్టాలా చెప్పండి తొందరగా, ఓకేనా? కామెంట్స్ మాత్రం తప్పకుండా చేయండి. అండ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ దీని తర్వాత క్యాలెండర్లో క్యాలెండర్లో వేసే జాబ్స్ గురించి కూడా మనకు వీడియోస్ ఉంటాయి. తప్పకుండా ఛానల్ని కంటిన్యూ చేయండి, ఓకేనా? Thank you for watching. And exams రాయబోయే వాళ్ళకు all the best. And comments రాస్తున్నా, షేర్ చేస్తున్నా అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అందరు హ్యాపీగా ఉందాం, అందం అందరం ఆయు ఆరోగ్యాలతోటి ఉందాం. సో టెన్షన్ తీసుకోవద్దు, ఎంత వస్తే అంత చదువుదాం, ఎంత వస్తే అంత రాద్దాం, ఓకేనండి. Bye bye bye, take care.